పేరు గోపాల్, తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం నారాయణపేట జిల్లా కార్యదర్శి. నారాయణపేట జిల్లాలో ఉన్నటువంటి భూ సమస్యలను పరిష్కారం చేయాలని చెప్పి రేపు బుధవారం రోజు 26వ తారీఖు నారాయణపేట జిల్లా కేంద్రంలో పోలేపల్లి ఫంక్షన్ హాల్లో భూ సదస్సు ఉంది. ఇటు భూ సదస్సుకు స్థానిక ఎమ్మెల్యే శ్రీమతి పర్ణికారెడ్డి గారు, అదేవిధంగా మాజీ డిసిసి జిల్లా అధ్యక్షుడు శ్రీ గుమ్మం శివకుమార్ రెడ్డి గారు, తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆర్ వెంకటరాములు ఈ సదస్సులో పాల్గొంటున్నారు. ఈ జిల్లాలో ముఖ్యంగా మరికల్ మండలం కేంద్రంలో 155 ఎకరాల భూమిని దాదాపు 80 మంది రైతులు పట్టా ఉండి సాగు చేసుకుంటున్నటువంటి భూములను గత ప్రభుత్వం దౌర్జన్యంగా లాక్కోవాలని చూస్తే రైతులంతా కూడా ఐకమత్యంగా నిలబడి భూములు సాధించుకోవడం జరిగింది. అట్టి భూముల కొత్త పాస్ పుస్తకాలు ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా దామరిద్ద మండలం కంసాన్పల్లి గ్రామంలో 1024 ఎకరాల భూమి తరతరాలుగా చేసుకున్నటువంటి భూమికి పట్టా పాస్బుక్లు ఇవ్వలేదు. గత ప్రభుత్వం ఆ భూమిని పరిశ్రమల పేరుతో లాక్కోవాలని చూస్తే వాళ్ళంతా కూడా ఐకమత్యంగా ఉండి భూమిని సాధించుకోవడం జరిగింది. ఇంకా జిల్లాలో అనేక గ్రామాల్లో కన్మనూరు గాని, కొల్లంపల్లి, లింగంపల్లి, అదేవిధంగా దామరిద్ద మండలం గత్ప, పిడెంపల్లి, లేదు గుడెబల్లూరు, నారాయణపేట మండలం లోకపల్లి, ఇట్లాంటి గ్రామాల్లో పేదలు సాగు చేసుకుంటున్నటువంటి భూములకు పట్టాలు రావడం లేదు. వీటందరికీ కూడా వెంటనే పట్టాలు ఇచ్చి పాస్ పుస్తకాలు ఇవ్వాలని చెప్పి రేపు నారాయణపేట జిల్లా కేంద్రంలో జరిగే ఈ యొక్క భూ సదస్సును జయప్రదం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.